అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్, ముఖ్యమైన నియామకాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రైవేట్ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Nidhi Tiwari. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A S Mahendra Dev. Commonwealth secretary జనరల్గా పనిచేసిన మొదటి ఆఫ్రికన్ మహిళ ఎవరు? The correct answer is option C Shirley Botchwey. ప్రధానమంత్రి మ్యూజియం అండ్ లైబ్రరీ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Ashwin Lohan. June రెండు వేల ఇరవై ఆరు వరకు Central Board of Direct Tax C B D T చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Ravi Agarwal. March రెండు వేల ఇరవై ఐదులో మొదటి మహిళా న్యాయ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Anju Rathi Rana. రెండు వేల ఇరవై ఐదులో National Security Advisory Board N S A B చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option D Alok Joshi. ఇటీవల ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? The correct answer is option A Devendra Kumar Upadhyaya. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీకి మొదటి మహిళ మరియు ఆఫ్రికన్ అధ్యక్షురాలిగా ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option B Kirsty Coventry. భారత రాష్ట్రపతికి మొదటి మహిళా ఏడీసీ అయిన వ్యక్తి ఎవరు? The correct answer is option A Yashasvi Solanki. రెండు వేల ఇరవై ఐదులో భారత రెవెన్యూ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option D Arvind Srivastava. Bureau of Civil Aviation B C A S కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Rajesh Nirwan. Asian Infrastructure Investment Bank అధ్యక్షునిగా ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option A Zhu Jiayi. ఇటీవల ఐక్యరాజ్య సమితి ప్రపంచ పర్యాటక సంస్థకు మొదటి మహిళా సెక్రటరీ జనరల్గా ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option A Shaikha Al Nowais. ఇటీవల భారతదేశ యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు?
The correct answer is option D B R Gavai. ఇటీవల ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Poonam Gupta. Rekha Gupta ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతానికి కొత్త ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు? The correct answer is option C Delhi. Research and Analysis Wing రా కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Parag Jain. Badminton ప్రపంచ సమాఖ్య అధ్యక్షునిగా లేదా ప్రెసిడెంట్ ఆఫ్ బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Kunying Patama. జాతీయ మానవ హక్కుల commission National Human Rights Commission యొక్క కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C V Ramasubramanian. World Anti Doping Agency వాడా అధ్యక్షునిగా ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option D Witold Banka. ఇతను మూడవసారి ఎన్నికయ్యారు. భారత ఆర్థిక శాఖ నూతన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Ajay Sheth. D R D O చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Sameer V Kamat. ఇరవై మూడవ లా కమిషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Dinesh Maheshwari. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Gyanesh Kumar. International Big Cat Alliance అధ్యక్షునిగా ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option C Bhupendra Yadav. Railway Protection Force Service R P F S కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Manoj Yadav. R B I ఇరవై ఆరవ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option D Sanjay Malhotra. R B I ఇరవై ఐదవ గవర్నర్ శక్తికాంత్ దాస్, అతని స్థానంలో సంజయ్ మల్హోత్రా వచ్చారు. అంచనాల కమిటీ కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు?
The correct answer is option A Sanjay Jaiswal. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా తిరిగి ఎవరు ఎన్నికయ్యారు? The correct answer is option C Om Birla. జనవరి రెండు వేల ఇరవై ఐదులో Unique Identification Authority of India U I D A I సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option D Bhuvanesh Kumar. National Legal Services Authority N A L S A executive చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Suryakant. April రెండు వేల ఇరవై ఐదులో Indian Council of Agricultural Research director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option B Mangilal Jat. Federation of Indian Chamber of Commerce and Industry F I C C I కొత్త అధ్యక్షుడు ఎవరు? The correct answer is option B Harshvardhan Agarwal. Scheduled కులాల జాతీయ commission National Commission for Scheduled Caste చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Kishore Makwana. Petroleum మరియు సహజవాయువు మంత్రిత్వ శాఖలో డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Sagar Singh Kalsi. Board of Control for Cricket in India B C C I కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option D Devjit Saikia. కేంద్ర ప్రభుత్వం జాతీయ మహిళా కమిషన్ యొక్క తొమ్మిదవ చైర్మన్గా ఎవరిని నియమించింది? The correct answer is option C Vijay Kishore Rahatkar. April రెండు వేల ఇరవై ఐదులో భారత వైమానిక దళానికి కొత్త వైస్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option C Narmadeshwar Tiwari. Securities and Exchange Board of India SEBI పదకొండవ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? The correct answer is option A Tuhin Kanta Pandey. ఈరోజు క్వశ్చన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ప్రైవేట్ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? కంటెంట్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.